నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వంద మందికి పైగా పిల్లలు ఎవరైతే ఉండారో వాళ్ళపైన లైంగిక వేధింపులకు పాల్పడిన ఒక నిందితుడిని యూఏఈలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫిలిపిన్ దేశంలో వంద మందికి పైగా పిల్లలపైన లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఒక ఫిలిపిన్ వ్యక్తిని యూఏఈలో పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని అప్పగించమని చెప్పి యూఏఈని కోరినట్టు అధికారిక పర్యటన కోసం ఇక్కడికి వచ్చిన ఫిలిపిన్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కార్యదర్శి బెంజమిన్ బెన్హూర్ అబోలాస్ జూనియర్ తన యొక్క అధికారిక ఫేస్బుక్ ఖాతాలో ఈ యొక్క విషయాన్ని వెల్లడించారు. దుబాయ్లో ఫిలిపినో కమ్యూనిటీతో జరిగిన సమావేశంలో ఆయన ఈ యొక్క మేరకు ప్రకటించారు. మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ఫిలిపిన్ ప్రభుత్వం బలమైన పోరాటం చేస్తూ ఉందని చెప్పి, అలాగే ఈ యొక్క అడుగు భారీ ముందడుగని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. నిందితుడు బాధితుల ఫోటోలు, వీడియోలను విదేశీయులకు విక్రయించి ఆన్లైన్లో డబ్బులను అందుకునేవాడు. ఇంటర్పోల్ జారీ చేసిన రెడ్ నోటీస్ తర్వాత యూఏఈలో అతడిని అరెస్టు చేశారని చెప్పి, అయితే అరెస్టు పైన UAE అధికారుల నుంచి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతానికి ఫిలిపిన్ దేశంలో ఒక ఫిలిపిన్ వ్యక్తి మనం చూసుకుంటే పిల్లలు ఎవరైతే ఉండారో వంద మందికి పైగా పిల్లలపైన అతనైతే లైంగిక వేధింపులకు పాల్పడి వాళ్ళ యొక్క ఫోటోలు, వీడియోలు తీసుకొని అతనైతే ఆన్లైన్ ద్వారా విదేశీయులకు అమ్మి డబ్బులు సంపాదించేవాడు. దీనికన్నా ఈ యొక్క బ్రతుకు బ్రతకడం కన్నా చనిపోవడం బెటర్. ఎందుకంటే అలాగే తన యొక్క పిల్లలు కానీ, తనకు సంబంధించిన బంధువులు కానీ, కుటుంబ సభ్యుల ఫోటోలు, వీడియోలు ఇలాగే తీసి సోషల్ మీడియాలో పెట్టి అమ్ముకుంటాడని చెప్పేసి నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.